హలో వైటీ దోస్తులు, ఏంటిది పురుగు చూపిస్తుంది, సోది చెప్తుందా మళ్ళీ వచ్చింది ముందుకని అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఇది స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. మనకు మన జీవితంలో మనకు వచ్చిన కష్టాలు నష్టాలు, వాటిని దాటుకోవడానికి మన మీద ఉండే మనకు నమ్మకం, ఇవన్నీ కోల్పోకుండా ఉంటే మనం ఎలా ముందుకెళ్తాం అనేది ఈ వీడియోలో కనిపిస్తుంది. స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియో మొత్తం చూసేయండి. నేను ఈరోజు డ్యూటీకి వెళ్దామని చెప్పేసి రాపిడో బుక్ చేసుకున్నాను. అన్నీ క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఏం చేయాలో తెలియక ఇక్కడ ఒక షాప్ షట్టర్ క్లోజ్ చేసి ఉంది. దాని ముందు మెట్లు ఒక నాలుగైదు మెట్లు ఉంటాయి. నేను మెట్ల మీద కూర్చున్నాను. అయితే ఇది కింద ఒక తుమ్మెద పైకి ఎక్కడానికి చాలా ప్రయత్నిస్తూ కింద పడిపోతూనే కనిపిస్తుంది నాకు. నేను చాలాసేపు అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు ఎందుకో ఈ వీడియో తీయాలనిపించింది. అందుకే ఈ తుమ్మెదనైతే నేను వీడియో తీస్తున్నా. రాత్రి గాలివాన చాలా వచ్చింది కదా, పాపం ఈ ఆ గాలివాన తాకిడికి తట్టుకోలేక తుమ్మెద రెక్కలకి దెబ్బ తగిలింది అనుకుంటా. అవి ఎగరడానికి సహకరించక అలా పాకుతూ అయితే మెట్లనెక్కుతుంది. మెట్లనెక్కేసరికి కొంచెం దూరం వెళ్ళగానే దానికి నొప్పొచ్చో లేకపోతే ఆ రెక్కలు సహకరించకనో కింద పడ కింద పడిపోతూనే ఉంది. ఎక్కుతుంది, కింద పడిపోతుంది, ఎక్కుతుంది, కింద పడిపోతుంది. నేను చాలాసేపు అబ్జర్వ్ చేసిన తర్వాత నాకేమనిపించిందంటే, ఇంత చిన్న తుమ్మెదకే తన గమ్యస్థానాన్ని చేరుకోవడానికి అక్కడ తన పిల్లలు ఉండి ఉంటాయి, తన కుటుంబం ఉండి ఉంటుంది. తన కుటుంబాన్ని చేరుకోవడానికి కింద పడిపోయిన ఈ తుమ్మెద ఆ మెట్లు ఎక్కలేక కింద జారిపోతూ కింద పడిపోతూనే ఉంది. మరి ఇంత చిన్న తుమ్మెదకే తన గమ్యస్థానాన్ని చేరుకోవాలన్న ఆలోచన వచ్చినప్పుడు మరి మనిషి ఎందుకు అలా ఆలోచించాడు? వచ్చిన కొంచెం కష్టానికే బాధపడిపోయి భయపడిపోయి ఈ సమాజంలో నేను ఎలా బతకాలి, ఈ బెట్టింగ్ యాప్ల వల్ల నేను చాలా అమౌంట్ కోల్పోయాను అని ఆత్మహత్య చేసుకునే వాళ్ళు కొంతమంది, కుటుంబ కలహాలతో కొంతమంది, భార్యాభర్తలు అన్యోన్యంగా లేక కొంతమంది ఆత్మహత్య చేసుకుంటూ పిల్లల్ని నడి రోడ్డు మీద వదిలేస్తున్నారు. కొంతమంది అయితే పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. దేనికి వెనకాడట్లేదు. మనిషి ఎందుకు ఇంత క్రూరంగా మృ ఒక మృగంగా తయారై తన కుటుంబాన్ని నడి రోడ్డు పాలు చేసేస్తుంటే, ఈ చిన్న తుమ్మెద మాత్రం తన కుటుంబాన్ని చేరుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తుందో. ఇది చాలా స్మూత్ ఉంటుంది కదా, ఎందుకంటే గ్రానైట్ స్టోన్ కదా. తను జారిపోతూ కింద పడిపోతుంది, జారిపోతూ కింద పడిపోతుంది. మన జీవితం కూడా అంతే. మనకు సంతోషంగా ఉన్నప్పుడు మనకు జీవితం విలువ తెలియదు. మనకు జీవితంలో ఎదురయ్యే కష్టాలు నష్టాలు వచ్చినప్పుడు వాడిని ఎదుర్కొని ఎలా ముందుకెళ్తామో ఈ తుమ్మెద ద్వారా చూసి తెలుసుకోవచ్చు. నిజంగా స్మూత్గా మన జీవితం జరిగిపోతే మనకు ఎవరి మీద కూడా రెస్పెక్ట్ కూడా ఉండదు. కానీ మన జీవితంలో బాధలు కష్టాలు ఉన్నప్పుడు మనకు మన చుట్టుపక్కల వాళ్ళ మీద, మన కుటుంబం మీద కొంచెమైనా ప్రేమ ఆప్యాయత అనేది ఖచ్చితంగా ఉంటుందని నేనైతే ఈ వీడియోని చూసిన తర్వాత అనిపించింది. నేను ఈ వీడియో తీసినంతసేపు అది హండ్రెడ్ టైమ్స్ జారి పడిపోతూనే ఉంది. స్మూత్గా ఉండడం వల్ల అది ఎక్కలేకపోయింది. దీనికి కూడా ఇంత చిన్న తుమ్మెదకు కూడా ఒక మెదడు ఉందని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే అది ఎక్కుతుంది, ఇంకా ఎక్కి ఎక్కి అయితే ఒక స్టెప్ అయితే ఎక్కగలిగి ఎక్కగలుగుతుంది చూడండి ముందు ముందు. అలా అలా పాపం వెళ్తుంది. తన రెక్కలు మళ్ళీ నొప్పి వస్తున్నాయి, మళ్ళీ కింద పడుతుంది. కానీ తన ప్రయత్నాన్ని మాత్రం అస్సలు వదలలేదు. మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అనేది ఒకటి ఉంటుంది కదా. పాపం అది అక్కడే పడిపోయింది కాబట్టి అక్కడి నుంచి తను ఎక్కడం అయితే ప్రారంభమైతే చేస్తుంది.
నాకైతే తుమ్మెదను చూస్తే నిజంగా మనుషుల మీద ఉన్న గౌరవం కంటే ఈ చిన్న తుమ్మెద మీదే నాకు కలిగింది. ఎందుకంటే తన తన వాళ్ళందరూ ఎక్కడున్నారో తనకి తెలుసు. ఎందుకంటే ఏ పక్షికైనా ఏ జీవరాశికైనా తన గూడు ఎక్కడుంటుందో తనకి ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది. మనుషులకే గూడు గుర్తుండదేమో, ఎందుకంటే వాడి వాడి మెదడులో పెంట ఉంటుంది. ఎందుకంటే కుటుంబాన్ని వదిలేసి విచ్చలవిడిగా తిరుగుతుంటారు కాబట్టి. కానీ ఈ తుమ్మెద మాత్రం తన కుటుంబాన్ని చేరుకోవాలి అనే తాపత్రయంతో అలా ముందుకెళ్తూ వెళ్తూ చ సగం దూరం వరకు వెళ్తుంది. ఒక్కొక్కసారి నియర్ బై వెళ్తుంది, కింద పడిపోతుంది. నాకు చేయందించాలని అనిపించింది, కానీ మనుషులకు కూడా చేయందించడానికి ఎవరో ఒకరు వస్తారు. దేవుడే దేవుణ్ణి మనం తిడుతుంటాం, దే ఎంత కష్టపడ్డా సరే ఏం జరిగినా నాకు దేవుడు అనేటోడు సహాయం చేస్తలేడు, దేవుడే లేడు అని మనం స్టేట్మెంట్స్ ఇస్తాం. కానీ అది తప్పు. ఎందుకంటే దేవుడే మనకి తిరిగి రాడు. దేవుడు ఎప్పుడొచ్చి మనకొచ్చి చేతి అందించరు. ఏదో ఒక రూపంలో, అది మనిషి రూపంలో అయినా సరే, సహాయం రూపంలోనైనా సరే మనకు దేవుడు అనేటోడు మనకు ఖచ్చితంగా సహాయం చేస్తూనే ఉంటాడు. ఈ తుమ్మెద కూడా పాపం నేను చేయి అందిద్దాం అనుకున్నాను, కానీ అందించను. అదేం చేస్తుందో చూద్దాం అనుకున్నా. పాపం ఎక్కి కొంచెం దూరం వెళ్ళగానే తన రెక్కలకు నొప్పి వచ్చిందేమో ఆగిపోయింది పాపం. అయినా సరే ఒకసారి నా ఫింగర్ని ఇలా పెడదాం అనుకున్న పైకి ఎక్కడానికి, కానీ పెట్టలేదు. అదే దానంతట అది ఖచ్చితంగా పైకి ఒక్క మెట్టు ఎక్కగలిగింది. ఎక్కిన తర్వాత తన తన మైండ్ ఎలా ఆలోచించిందంటే, స్మూత్గా ఉన్న ప్లేస్లో వెళ్తే తన గమ్యస్థానాన్ని ఈజీగా చేరలేను, తన కాళ్ళకి గ్రిప్ అనేది దొరకదు కాబట్టి అప్పుడు ఏం చేసింది, అక్కడ చూడారా రెండు గ్రానైట్స్కి మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది కదా, వాటిని ఆసరాగా చేసుకుని పైకెక్కుతుంది. మనిషి కూడా అంతే, తనకు వచ్చిన కష్టాల్ని నష్టాల్ని బేరీజ్ చేసుకొని ముందుకెళ్ళగలిగితే మనం దా మనం వెళ్ళే దారిలోనే అన్ని పూల దారులే ఉంటాయి అనుకోవడం చాలా తప్పు. ముళ్ళ దారులు కూడా ఉంటాయి. అందులో మనం ఏరి తీరి తీసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. చూసారా, సక్సెస్ఫుల్గా సెకండ్ మెట్టు కూడా ఎక్కేసింది. మనం ఎందుకు అలా ఆలోచించలేదు తుమ్మదలాగా? స్మూత్ మన జీవితం ఎప్పుడు స్మూత్గా హ్యాపీగా ఉండాలనుకోవడం చాలా తప్పు. అలా ఉన్న కుటుంబాలు ఎప్పుడైనా సరే ఏదో ఒక రోజు కింద పడిపోతాయి. అందుకే మనం ఎప్పుడు అయినా సరే కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చినా సరే సర్దుకుపోయి అందరూ ప్రేమానురాగాలతో ఉంటే హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేయొచ్చని నాకు ఈ తుమ్మెద ద్వారా అందరికీ చెప్పాలనిపించింది. చూసారా, ఆ గ్యాప్స్ని ఆసరాగా చేసుకొని తన కాళ్ళతో పట్టుకుంటూ తన రెక్కలను ఆసరాగా చేసుకొని అయితే రెండో మెట్టు కూడా ఎక్కేసింది. దీనికి నిజంగా హ్యాట్సప్ చెప్పి క్లాప్స్ కొట్టాల్సిందే. ఇంత చిన్న జీవికి కూడా తన మీద తన నమ్మకాన్ని సడలిపోకుండా ఎంత హాయిగా ముందుకెక్కగలిగింది అనేది మీకు ఒకసారి చూపించాలని చూపించాను. రెండో మెట్టు కూడా కంప్లీట్ చేసింది. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు నేను లేచి చూసిన మంచిలో ఇది నాకు మొదటి మంచి అనిపించింది. అందుకే ఒక్కసారి వీడియో తీయాలని చెప్పేసి నేను వీడియో తీస్తున్నా. ఇంత పెద్ద వీడియోనా అని చెప్పేసి స్కిప్ అయితే చేయకండి, కంప్లీట్గా లాస్ట్ వరకు చూడండి. ఆ తుమ్మెద తన గమ్యస్థానానికి చేరుకుందా, తన వాళ్ళని కలుసుకుందా, తను వెళ్ళాల్సిన డెస్టినేషన్స్కి చేరుకుంటుందా లేదా మళ్ళీ టప్ మన కింద పడిపోతుందని చూడండి. చూడండి అది ఎలా ఎక్కేసిపోతుందో, మళ్ళీ జారుతుంది పాపం, మళ్ళీ జారి మళ్ళీ ఎక్కుతుంది. నిజంగా నీ తెలివికి మెచ్చుకోవాలి నే తుమ్మెద. నేను కూడా తుమ్మెదలాగా అయి ఉంటే బాగుండేదేమో అనిపించింది. నేను తుమ్మెద కంటే ఎక్కువలే, నా మీద నాకు నమ్మకం ఎప్పుడు కోల్పోను.
నాకు తెలుసు, నాకు నా మిక నా మీద కంటే నా నమ్మకం మీదనే వేరేట్లు ఎక్కువ అని. తుమ్మెద రెండో మెట్టు కూడా ఎక్కుతుంది. ఎక్కు ఎక్కు తొందరగా ఎక్కు తల్లి, నీకు దండం పెడతా అనుకున్నా నేను మనసులో. కానీ నా చేయి మాత్రం అందించలేదు. అందించాలని చాలాసార్లు నా చేయి ముందుకెళ్ళింది, కానీ అది ఎక్కాలి. తన ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా మధ్యలో ఆపకూడదు, మనం డిస్టర్బ్ చేయకూడదు. అందుకని దాన్ని ఆపలేకపోయినా రెండో మెట్టు కూడా ఎక్కేసిన బంగారు తల్లి పోతుంది, కింద పడుతుంది, దొల్లుతుంది, పోతుంది. ఇప్పుడు కూడా చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే స్మూత్ ప్లేస్లో నుంచి వెళ్ళట్లేదు. తనకి ఆ గరుకులు గరుకులు ఉండే బరిసెలుగా ఉండే ప్లేస్ నుంచే తను ముంగటికి వెళ్ళగలుగుతుంది. ఎప్పుడైనా సరే మనం నున్నటికి ఆ బండ మీద కాలేస్తే జారిపోతాం కదా నీళ్ళల్లో అడిగేసినప్పుడు. సేమ్ ఇది కూడా అదే ఆలోచించి ముందుకెళ్ళింది. ఇప్పుడు కూడా ఇంత పెద్ద చూడండి, సైడ్కి అంతా స్మూత్ ప్లేసే ఉంది, కానీ తను స్మూత్ ప్లేస్ని ఎంచుకోలేదు. తన మైండ్కి అర్థమైపోయింది, నేను నున్నటి జాగలో నుంచి స్మూత్గా ఉండే ప్లేస్లో నుంచి వెళ్తే నా పిల్లల్ని నా త నా వాళ్ళని చేరుకోలేనని. అందుకని చెప్పేసి రాళ్ళ మీదకి వెళ్ళి ఆ గ్యాప్లో నుంచి వెళ్తుంది. మనం కూడా అంతే, మనం మనం ఎప్పుడైనా మన ప్రయాణంలో మన ఎదుగుదలకు కానీ మన పెరుగుదలకు కానీ మన మంచికి కానీ ఎవరైనా అడ్డొస్తున్నారని చూ అనిపించినప్పుడు వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా సరే మనం తొక్కుకుంటూ ముందుకెళ్లాల్సిందే అని తుమ్మెద మూడో మెట్టు కూడా ఎక్కి చూపించింది కదా. నేనైతే అంతే అనుకుంటా. మనకి చాలామంది మన జీవిత జర్నీలో చాలామంది వస్తుంటారు పోతుంటారు, కానీ మన దారికి అడ్డొచ్చే వాళ్ళను తొక్కుకుంటూ వెళ్ళిపోవాలని అయితే నేనైతే అనుకుంటాను. నాలాగే తుమ్మెద కూడా ముందుకెళ్ళిపోయింది. అందుకే నాకు తుమ్మెద మీద చాలా ప్రేమ కలిగింది. చూడండి, మూడో మెట్టు కూడా అయిపోయింది, నాలుగో మెట్టుకు వెళ్ళిపోతుంది, టప్ మన కింద పడింది. అయినా మూడు మెట్లు ఎక్కిన ఈ తుమ్మెద అయినా సరే తన ప్రయత్నాన్ని ఆపలేదు. చూసారా, అస్సలు ఆపలేదు, వెళ్తుంది. నిజంగా హ్యాట్సప్ తుమ్మెద. నువ్వు తుమ్మెదవా? నేనైతే తుమ్మెద అనుకుంటున్నా. ఈ పురుగుకు నిజంగా నాకు ఆ పేరేంటో తెలీదు. రెక్కలు చూస్తేనేమో బటర్ఫ్లై సీతకోక చిలుకలాగుంది, కానీ చూస్తేనేమో తుమ్మెదలాగుంది. నేను తుమ్మెద అనే దీనికి పేరైతే పెట్టేసిన. మళ్ళీ నీకు తుమ్మెద తెలీదా, సీతకోక చిలుక తెలీదా, అది తెలీదా అని తిట్టకండి. నేనైతే తుమ్మెదని అనుకుంటున్నా. మళ్ళీ ఎక్కేసింది నాలుగో మెట్టు. వెళ్ళు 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 చూడు, స్మూత్గా ఉండే ఫ్లోర్ మీద నడవలేకపోతుంది. దానికి బరుసులు లాంటి ప్లేస్ కోసమే తను ఆలోచిస్తుంది. అందుకే స్మూత్ నుంచి సైడ్కి సైడ్కి వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఐదో మెట్టుకు కూడా వచ్చేసింది. ఇంకా గుడ్ లక్ తుమ్మెద, నువ్వు ఇలాగే ట్రై చేస్తూ నీ రెక్కలు బాగుపడాలని, నువ్వు నీ కుటుంబాన్ని చేరుకోవాలని నేనైతే అనుకుంటున్నా. అందరు అనుకు ఈ వీడియో చూసిన తర్వాత అందరూ కూడా ఇట్లాగా ఆలోచించండి. క్షణికావేశంలో ఎలాంటి నీ తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఆత్మహత్యల వరకు వెళ్ళకండి. ఎందుకంటే మనిషి జన్మ అనేది చాలా గొప్పది, దేవుడిచ్చిన ఒక పెద్ద వరం. అందుకే ఎప్పుడు కూడా బల బలవంతంగా ఆత్మహత్యలు అయితే చేసుకోకండి. ఐదో మెట్టు ఎక్కేసింది, ఎక్కుతుంది, జారుతుంది, ఎక్కుతుంది. మళ్ళీ అలాంటి సోర్స్ కోసమే చూస్తుంది. ఎందుకంటే తనకి రఫ్గా ఉండే ప్లేస్ కావాలి, స్మూత్గా ఉండే దాని మీద తను నడవలేనని తనకు అర్థమైపోయింది. అంత చిన్న తుమ్మెదకి బ్రెయిన్ అనేది బాగా పనిచేస్తుంది. అలా వెళ్ళి వెళ్ళి మనం అనుకుంటాం మనుషులం ఏదైనా ప్రాబ్లం వస్తే, ఏదైనా పోగొట్టుకున్నప్పుడు అయ్యో నాది పోయిందే, అది పోయింది, ఇది పోయిందని బాధపడతాం. కానీ ఇది చూడండి, ఐదో మెట్టు కూడా ఎక్కేసింది. ఇంకా తన షట్టర్ దగ్గరికి చూడండి, నేనైతే అడ్డం పెట్టిన చేతు తన షట్టర్ అన్నమాట ఇది. అక్కడికి వెళ్ళాలి, ఇన్ని మెట్లు అది ఎక్కింది. అందుకని మీకు ఒకసారి మెట్లు చూపిస్తున్నా. ఫోర్ మెట్స్, నాలుగు మెట్లు అన్నమాట ఎక్కింది. అది షట్టర్ లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే తన జీవితంలో తనకు కావలసిన భాగస్వామి అయితేనేమి, తన పిల్లలు, తన సంసారం, తన కుటుంబం అన్నీ ఆ షట్టర్ లోపల ఉన్నాయంట. అందుకని చెప్పేసి అది షట్టర్ లోపలికైతే కూడా అది ఎక్కడి నుంచి వెళ్తే ఈజీ అనుకొని వెతుక్కుంటుంది చూడండి, అలా వెళ్తుంది. అంత పెద్ద.